ఈ మధ్యనే నేను హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు, ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు సంపూర్ణంగా పనిచేసే అవకాశం లేకపోయింది. కానీ ఇక్కడ అంతా కరోనా టైం కాబట్టి అంత డెప్త్గా అన్ని రంగాల్లో పనిచేసే అవకాశం రాలేదు. అయినా ఎంఎన్జే లాంటి క్యాన్సర్ హాస్పిటల్లో, నిమ్స్ లాంటి క్యాన్సర్ హాస్పిటల్లో మేము లేటెస్ట్ ఎక్విప్మెంట్ తీసుకొచ్చి పెట్టాం. ఒక సిఎస్ఆర్ ఫండ్ కింద ఒక 30-40 కోట్ల రూపాయలు పెట్టి ఒక పెద్ద హాస్పిటల్ కూడా కట్టించాం. ఇవాళ మొత్తంలో దేశవ్యాప్తంగా నాకంటే ఎక్కువ వాళ్ళ దగ్గర స్టాటిస్టిక్స్ ఉంటాయి. అత్యధిక మరణాలు క్యాన్సర్ వల్ల వస్తున్నాయనేటువంటి డే టు డే అది పెరుగుతుందని, దానికి అనేక రకాల కారణాలని ఆ డెప్త్లోకి పోవాల్సిన లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది మనం టెస్ట్ చేసుకుంటే తప్ప ఫోర్స్ చేయకపోయేదాకా దానికి నొప్పి లేదు, ఏముండదు, బయటపడే ప్రసక్తి లేదు. కాబట్టి మనం తప్పకుండా విధిగా ఈ క్యాన్సర్ స్క్రీన్ టెస్ట్ చేసుకోవాలని చెప్పి ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నాం. నేను ఈ మధ్య ఎంపీ అయిన తర్వాత సిఎస్ఆర్ ఫండ్ కింద 1 కోటి రూపాయలు వస్తే ఆ కోటి రూపాయలతోటి 4 స్క్రీనింగ్ మిషన్, రెండేమో వచ్చినాయి ఆల్రెడీ. చిన్న ఎక్విప్మెంట్ ఉంటుంది, పోయి పెట్టంగానే తెలిసే ఆస్కారం ఉంది. వెనకట్లాగా మనం పోయి ఏదో టెస్ట్ చేయాల్సి అక్కర్లేదు. అనేక రకాల శాస్త్ర విజ్ఞాన ఆవిష్కరణలు వచ్చినాయి కాబట్టి చిన్న ఎక్విప్మెంట్ ఉంటుంది, 25 లక్షల రూపాయలతో ఎక్విప్మెంట్ ఉంటుంది, దాంతో తెలిసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం ఒకరికొకరు ఏ నాకేమైంది మంచిగానే ఉన్నా కదా అని కాకుండా, మనిషి మంచిగానే ఉంటాడు కానీ ఒక్కొక్కసారి ఈ మధ్య విశ్వార్గాన్ క్యాన్సర్ ఎక్కువ పెరుగుతుంది. కిడ్నీ పరంగా కావచ్చు, లంగ్స్ పరంగా కావచ్చు, మీకు లివర్ పరంగా కావచ్చు. ఇక ఆ ఆర్గాన్స్ ఎఫెక్ట్ అయితే చాలా కష్టమవుతుంది. 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నాయి, మనుషులు కూడా పోతూ ఉన్నారు. కాబట్టి నాకు తెలిసి డాక్టర్ చెప్పుంటారు, అది ఇంకా ఎంగేజ్లో చాలా విగరస్గా చాలా ఎక్కువ స్ప్రెడ్ అవుతుందని చెప్పి వస్తూ ఉన్నాయి. కాబట్టి మనం తప్పకుండా ఇది చిన్న పెద్ద అనే తేడా లేదు, క్యాన్సర్ క్యాన్సరే కాబట్టి ఉన్నోళ్ళకి వచ్చినాక అదే పైసలు ఖర్చు అవుతాయి, గుడిసెల్లో ఉన్న వాళ్ళకైనా అదే ఖర్చు అవుతుంది. అందుకని ఈ పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కనుక ఈ క్యాన్సర్ ఎఫెక్ట్ అయితే ఇక కాటికి తప్ప మరో మార్గం లేదని చెప్పి బాధపడుతున్న రోజులు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇది ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ కాదు. జనరల్గా ఈ హెల్త్ పరంగా వచ్చేటువంటి ఎక్స్పెండిచర్, ఇల్లు కట్టుకోవాలంటే ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ ఉంటుంది, నువ్వు పెళ్లి చేయాలంటే కూడా ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ ఉంటుంది. కానీ టక్కనే క్యాన్సర్ డిటెక్ట్ అయింది, రూపాయి లేదు బ్యాంక్ అకౌంట్లల్లో, అమ్ముకుందామంటే ఇల్లు ఉండదు, జాగు ఉండదు, కానీ క్యాన్సర్ అయితే.
ఇక ప్రభుత్వం చేయాల్సిందే తప్ప వేరే మార్గాలు లేవు. కాబట్టి దయచేసి ప్రజలకి మనం సెన్సిటైజ్ చేయాల్సిన అక్కర ఉంది, ఎడ్యుకేట్ చేయాల్సిన అక్కర ఉంది, ఎప్పటికప్పుడు స్క్రీనింగ్ చేసుకోవాల్సిన అక్కర ఉంది. ఈ మధ్యకాలంలో మహిళలకు సర్వైకల్ క్యాన్సర్స్ కావచ్చు, బ్రెస్ట్ క్యాన్సర్స్ కావచ్చు, ఇంకా రకరకాల క్యాన్సర్ ఎక్కువ మందికి ఎఫెక్ట్ అవుతుందని మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ కుటుంబాలని కంటికి రెప్పలాగా చూసుకునే వాళ్ళు ఎక్కువ పాత్ర పోషిస్తున్న మహిళలు. ఆ మహిళలు కనుక ఆ కుటుంబం లేకపోతే ఆ కుటుంబం అంధకారంగా మారే ఆస్కారం ఉంది. అది పెద్ద డేంజరస్ సిమ్టమ్గా ఉన్న సందర్భం కాబట్టి దయచేసి స్క్రీనింగ్ చేసుకోవాలని, దానికి బసవతారకం ఇన్స్టిట్యూట్ వాళ్ళు కొంత చేసేవాడికి ప్రభుత్వం పెద్ద పెద్ద ఏరియా ఇది, ఎక్కువ ఒక చిన్న హాస్పిటల్ ఒక చిన్న సంస్థలో పట్టించుకుంటే అది కాదు, సమాజం పట్టించుకోవాలి, ప్రభుత్వాలు పట్టించుకోవాల్సి ఉంది. కాబట్టి డెఫినెట్గా మా వంతు కూడా దీని మీద ఈ స్క్రీనింగ్ మిషన్ల కోసం, తర్వాత ఈ స్క్రీనింగ్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ కోసం కూడా ప్రజలకు ఎవరైతే ఎక్స్పెండిచర్ పెట్టలేని పరిస్థితులు ఉంటారో, పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకు చేయించే దానికోసం మా వంతు సహకారం అందిస్తామని చెప్పి మనం చేస్తూ ఇవాళ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వాళ్ళ ధన్యవాదాలు తెలుస్తూ.